ఓటమి మన చెంతకు వచ్చినప్పుడు అంగీకరించినా అంగీకరించకపోయినా కొద్ది రోజులకైనా రియలైజ్ అవ్వాలి, జీర్ణించుకోవాలి. ఇప్పుడు jagan అది చేయలేకపోతున్నారా? అది చేయలేకే ఆల్రెడీ ఎన్నికలకు ముందు ఫలితాలు వచ్చే ముందు ఆయన విదేశాల టూర్ వెళ్ళారు, తర్వాత వచ్చేసారు. అనుకున్న అది అవ్వలేదు, ఆయన మొత్తం ఏదైతే అనుకున్నారో అదంతా కొలాప్స్ అయిపోయింది, భారీ ఓటమి చవి చూడాల్సి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు తాజాగా ఆయన సిబిఐ కోర్టులో ఒక పిటిషన్ అయితే వేసుకున్నారంటే యూకే టూర్కి వెళ్ళడానికి అనుమతి కావాలని. ఆయనే కాదు, విజయసాయిరెడ్డి కూడా, ఆయన కూడా యూరోప్ వెళ్ళడానికి కూడా ఆయన అనుమతి కోరుతూ ఒక పిటిషన్ వేసుకున్నారట. ఇదంతా నిజంగా ఏదో ఇక్కడ ఉండలేకో, లేదంటే ఇక్కడ ఓటమిని జీర్ణించుకోలేకో, ప్రజల్లో తలెత్తుకు తిరగలేకో, అది ఒక అబాసు పాలుగా ఫీల్ అయ్యి రాష్ట్రం వదిలి వెళ్ళిపోతే, దేశం వదిలి వెళ్ళిపోతే కేడర్లో నిస్తేజం పెరగదా? నిజంగా అందుకేనా ఆయన పిటిషన్ వేసింది? నిజంగా లాంగ్ టూర్ వెనక వేరే కారణం ఏదైనా ఉందా? ఇది అంశమే చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, జగన్ లాంగ్ టూర్ నిజంగా అంటే ఇప్పుడు ప్రతిపక్ష హోదాలో ఉన్నాడు, ఆయన ఫ్రీ హ్యాండ్ ఫ్రీగా ఉన్నారు కాబట్టి వెళ్ళడం తప్పేం లేదు. కానీ ఒక నెల రోజులని ఏదో అంటున్నారు, అంత లాంగ్ టూర్ అవసరమా?
నెల రోజులని అన్న ఇక్కడ దాంట్లో ఏం లేదు క్లారిటీ.
లేదు కానీ లేదు కాకపోతే ఈయనైతే పిటిషన్ అయితే
లండన్కి వెళ్ళడానికి పర్మిషన్ తీసుకుంటారు అంతే. విజయసాయి రెడ్డిది లాంగ్ టూర్, ఆయన రెండు నెలల్లో ఏమో పెట్టుకున్నట్టున్నారు యూరప్ టూర్.
పెట్ యూరోప్ యూరోప్
ఆయనకి ఇక్కడేం పెద్దగా ఆయనతో పని ఏమి లేదు.
లేదు
ఆయనకి ఇప్పుడు పార్లమెంట్ ఏం లేదు, పార్లమెంటరీ పక్ష నాయకుడు కదా, పార్టీ ఏం వేరే బాధ్యతలు ఏమి ఇవ్వట్లేదు ఆయనకి.
రాజ్ అవును
ఆ మధ్యన అయితే ఏదో ఇచ్చింది, ఇప్పుడు ఏమి ఇవ్వట్లేదు. ఓ రకంగా చెప్పాలంటే పార్టీలో ఆయన ఏదో చేద్దాం అనుకుంటారు కానీ ఏమి చేయనీయట్లేదనే అసంతృప్తి కూడా ఉంది ఆయన. ఆయన
అంటే ఆయన కూడా కొన్ని సమస్యలు అనుకోకుండా చిక్కుకోవడం ఈ మధ్య.
ఉండటం, ఆయన రిలాక్సేషన్లో ఉండిపోతారు.
అదే అవును.
ఇక్కడ ఈయనకు వచ్చేటప్పటికి, jaganకి వచ్చేటప్పటికి వాళ్ళ అమ్మాయి దగ్గరికి వెళ్తున్నాడు. ఇంకోటి, చంద్రబాబు గారు ఆ టైంలో వెళ్ళేటప్పటికి ఇప్పటికి ఒకటే తేడా. బాబు గారు ఎక్కడెక్కడికి వెళ్ళారు, ఎన్ని రోజులు విదేశాల్లో ఉన్నారు, ఎన్ని రోజులు హైదరాబాద్లో ఉన్నారు మనకెవరికన్నా తెలుసా? బాబు గారి టైంలో ఎట్లా ఉంటుందంటే రోజు ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఇవాళ ఇక్కడే ఉన్నారు అన్నటువంటి తరహాలోనే ఉంటుంది. అమరావతి డేట్ లైన్తో వార్తలు వస్తాయి, నాయకులకి ఇట్లా చెప్పారు, అధికార ఇదే సో అండ్ సో వాళ్ళతో సమీక్షించారు, ఇట్లాంటి. నిజంగా చేశారా లేదా ఎవడికి తెలియదు బేసిక్గా.
అవును.
ఆయన తర్వాత ఎప్పుడో చూస్తే హైదరాబాద్ నుంచి వచ్చి చాలా రోజులైంది అని మాట్లాడేవాళ్ళు. అందులో వాస్తవంగా చెప్పాలంటే మొదటి రెండేళ్ళు ఆయన చాలా కాలం అక్కడే ఉన్నారు, హైదరాబాద్ దగ్గరే గడిపారు. రెండో ఏడు తర్వాత నుంచి మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికలు అప్పటి నుంచి, కరోనా అప్పుడు కంప్లీట్గా అక్కడే కదా ఉంది అసలు, అప్పుడు ఇక్కడెక్కడికి వచ్చారని బేసిక్గా రెండేళ్ళు దగ్గర దగ్గరగా కరోనా అంతకు అప్పుడు కూడా వీడియో కాన్ఫరెన్స్ కాల్స్ అంతే కదా.
అవును. హైదరాబాద్లో. అవును.
మరి అప్పుడు లేనిది ఇప్పుడు ఇక్కడ బెంగళూరు వెళ్తే వెళ్ళాడు, పారిపోతున్నాడు, లేకపోతే క్యాంప్ చేస్తున్నాడు.
అదే. అంటే ఆయన రాష్ట్రంలో ఉండలేకపోతున్నారు jagan, ఉంటే బెంగళూరు అక్కడ కూడా ఉండలేకపోతున్నారు ఇప్పుడు.
అంతకుముందు చంద్రబాబు గారు అట్లా ఉన్నారా అంటున్నా నేను. అంతకుముందు చంద్రబాబు గారు అట్లాగ ఉన్నట్ట, రాష్ట్రంలో ఉండలేకపోయినట్ట.
ఒక రెగ్యులర్ యాక్టివిటీ అనేది వీళ్ళకి చంద్రబాబుకి హైదరాబాద్లో ఉంది, జగన్మోహన్ రెడ్డికి హైదరాబాద్ బెంగళూరు రెండు చోట్ల ఉన్నాయి ఇళ్ళు. హైదరాబాద్కి వెళ్ళలేకపోతున్నాడు ఆయన. ఎందుకని? ఆ చెల్లెలు ఉంది ఆ లోటస్ పాండ్లో, ఆవిడ ఆక్రమించేసుకుంది,
అవును, అక్కడికి వెళ్ళరు, అందుకని బెంగళూరు వెళ్ళారు.
బెంగళూరు బెంగళూరు ఇంటికి పోతున్నాడు.
ఇప్పుడు
ఆయనకి అది లేకపోతే కనుక ఆడికి పోవాలో తెలిసేది కదా.
ఎందుకు ఉండొచ్చు కదా ఇప్పుడు అంత పెద్ద ఇల్లు కట్టుకుని తాడేపల్లిలో వెళ్ళిపోవడం ఎందుకు?
రోజు ఏం కూర్చుంటారు అక్కడే బేసిక్గా.
అంతేనా?
ఇప్పుడు పార్టీ యాక్టివిటీ ఈ టైం ఐదు సంవత్సరాల పాటు రోజు కూర్చుని ఏం చేస్తారు?
ఆయన ఒక సాధారణ మనిషి ఆయన ఒక సాధారణ మనిషి కదా, పార్టీ నాయకుడు,
సాధారణంగా ఏం చేస్తాడని నాకు అర్థం కాదు. రోజు కూర్చుని ఏం చేస్తాడు బేసిక్గా? ఇప్పుడు పార్టీ నాయకులు ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ ఉన్నాడండి, రోజు ఏం చేస్తాడు కూర్చుని? పాత క్యాండిడేట్ చేసుకోవాల్సింది అధికారంలో ఉన్నోళ్ళు. మళ్ళీ చివరిలో రాజకీయం ఉంటుంది లాస్ట్ వన్ ఇయర్.
అంతేనా?
ఈ లోపు ఒక రాష్ట్ర పార్టీ నాయకుడిగా ఏం చేయాలి? పార్టీ యాక్టివిటీ అప్పటికప్పుడు నడుస్తూ ఉండాలి. అది ఎట్లాగో నడుపుతూనే ఉన్నాడు కదా. ఇప్పుడు ఇదివరకటితో పోల్చుకుంటే jagan రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు మధ్యలో ఉన్న jagan తో పోల్చుకుంటే ఈ దఫా వెయ్యి రెట్లు బెటర్. అప్పుడు ఇంత తిరగలా, ఇంత పని చేయలే, ఏది సమీక్షలు అవన్నీ కూడా. అప్పుడు ఓడిపోయిన తర్వాత చూసుకుంటే ఎక్కువగా హైదరాబాద్ లోటస్ పాండ్లోనే ఉండేవాడు. రివ్యూలు కూడా లోటస్ పాండ్లోనే జరిగాయి, ఇక్కడ కాదు. అప్పుడు మనం ఒకసారి గుర్తెచ్చుకోండి, లాస్ట్లో ఇల్లు కట్టుకున్నాక ఒక ఆరు నెలల ముందేమో ఇల్లు కట్టుకున్నాడు ఎలక్షన్స్ ముందు, అప్పటి నుంచినే ఇక్కడ ఉండేవాడు.
అక్కడి నుంచి
అంతకుముందు వందకి డెబ్బై ఎనభై శాతం హైదరాబాద్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీటింగ్ అంటే మీదంతా లోటస్ పాండే కదా అని నవ్వుకునేవాడు అప్పుడు. ఇంకోటి మనకు అప్పుడు నేను హైదరాబాద్లో జాబ్ చేసేవాడిని కాబట్టి నాకు డిబేట్లకు ప్రాబ్లం ఉండేది కాదు. గెస్ట్లు ఎప్పుడు ఎమ్మెల్యేలు వీళ్ళు అక్కడికి వస్తూనే ఉండేవాడు. వైసీపీ వాళ్ళతో ప్రాబ్లం ఉండేది కదా, అప్పుడు టీడీపీ వాళ్ళతో ప్రాబ్లం అయ్యి ఎందుకు టీడీపీ వాళ్ళందరూ ఇక్కడే ఉండేవాళ్ళు, అక్కడికి వచ్చేవాళ్ళు కాదు. చంద్రబాబు గారు ఇక్కడే ఉండేవాడు కదా. కాబట్టి ఇక్కడ మొదటి రెండేళ్ళు అయితే ప్రాబ్లం రాలే, మొదటి రెండేళ్ళు అక్కడైతే ప్రభుత్వం ఉంది కాబట్టి నడిచింది. మూడో ఏడాది నుంచి గెస్టులకు పెద్ద సమస్య అయిపోయింది. ఎందుకంటే గెస్టులు అందరూ తెలుగుదేశం వాళ్ళు అందరూ ఇక్కడికి వచ్చేసారు, వైసీపీ వాళ్ళు అక్కడికి వస్తుండేవారు.
అవును, మన ఛానల్స్ కూడా ఇటు రావాలని అన్నారు చాలా మంది,
వైసీపీకి ఏమో అక్కడే దొరికేవాళ్ళు గెస్టులు, టీడీపీకి ఇక్కడ దాకా వస్తే కానీ దొరికేవాళ్ళు కాదు. ఇక్కడ చివరికి అందుకే ఇక్కడ లైవ్ ఇది పెట్టుకుని చేసుకోవాల్సి వచ్చింది మేము. అట్లాగా ఉండేది. ఇప్పుడు అట్లాగే నడుస్తూ ఉంటది. ఇందులో విదేశాలకు వెళ్తాడా లేకపోతే ఆడికి పోతాడా, ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాడు. ఇప్పుడు చూడాలా, తెలుగుదే ఇవాళ వచ్చే కంప్లైంట్లలో తెలుగుదేశం పార్టీకి, జనసేనకి, బీజేపీకే వస్తాయి ఎక్కువ. ఎందుకు? ఈ ఐదేళ్లు వైసీపీ పాలన మీద కంప్లైంట్లే ఉంటాయి. ఇప్పుడు వైఎస్ఆర్ తెలుగుదేశం పార్టీ పాలన మీదకి సంబంధించినటువంటి ఈ దాడులు ఇవి లోకల్ ఎమ్మెల్యేలు ఫాలోఅప్ చేస్తున్నారు. అప్పుడప్పుడు వచ్చి మళ్ళీ ఈయన కూర్చుంటున్నాడు. ప్రస్తుతం అది నడుస్తుంటది. ఎక్కువ కంటిన్యూగా ఇక్కడే ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళందరూ వస్తారు. ఎట్లా ఉంటదంటే రెండు రోజులు పోయిన తర్వాత jagan దగ్గరకు వచ్చే ఏం కాలేదంటారు.
ఏం చేస్తాడు అతను ఇప్పుడు?
కానీ ఒకటి ఓకే, ఆయన లండన్ వెళ్ళొచ్చు, ఆయన నెల రోజులు ఉంటారా పది రోజులు ఉంటారా అనేది ఓకే, కోర్టు అనుమతిస్తే వెళ్తారు. కానీ ఇక్కడ రాజకీయ నాయకుడు కాబట్టి జరిగిన భారీ ఓటమి కాబట్టి ఇంకా దాని నుంచి కోలుకోలేకపోతున్నారు, జీర్ణించుకోలేకపోతున్నారు. పిల్లలకి కలవడానికి వెళ్ళడానికి అయితే తప్పేం లేదు, దాన్ని మనం తప్పడానికి లేదు, ఆయన ఆయన వ్యక్తిగతం అది. కానీ రాజకీయ నాయకుడిగా అలాగ వెళ్ళిపోవడం ఇదే ఒక కారణం అని చూపించడం నిజమేనా అది?
నేను అంటోంది అదే. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది తర్వాత కూడా వెళ్ళాడు కదా అతను విదేశాలకి పిల్లల్ని కలవడానికి. అది మరి అప్పుడు దేనికి వెళ్ళినట్టు? గెలిచానన్న ఆనందంలో వెళ్ళినట్ట? అప్పుడు విదేశీ టూర్లు రెండు మూడు సార్లు వెళ్ళాడు కదా ఆయన, అప్పుడు మరి దేనికి వెళ్ళినట్టు టూర్లకి? అతనికి టూర్ అనేటటువంటిది రిలాక్స్కి, వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ ఈవెన్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా ఫ్యామిలీ ఫ్యామిలీ వెళ్తుండేవాళ్ళు.
అవును, ఆ వీడియోలు ఉంటాయి ఇప్పటికి.
అది వాళ్ళకి అలవాటు, ఒక రిలాక్సేషన్ అనేటువంటి. ఇంకోటి jagan ప్రొసీజర్ చూస్తే ఈవెన్ ఇప్పుడు చంద్రబాబు కూడా అదే ఫాలో అవబోతున్నారు. ఏది, jagan ఉదయం పూట నుంచి సాయంత్రానికి ఆరింటికి క్లోజ్ చేసేస్తారు గవర్నమెంట్. మీరు చూడండి jagan ఆరు కల్లా క్లోజ్ అయిపోయాయి ఉద్యోగి అంతే.
అవును అవును, ఒక ఉద్యోగి పంచి కొట్టామా వెళ్ళామా.
అంటే కార్పొరేట్ కంపెనీ నడిపినట్టే నడిపేవాడు చంద్రబాబు నాయుడు.
అవును.
ఇప్పుడు అదే రూట్లోకి వస్తున్నారు. శని ఆదివారాలు సెలవు ఉండేది jagan ఉన్నప్పుడు, శని ఆదివారాలు ఏ యాక్టివిటీ ఉండేది కాదు.
అవును, కార్పొరేట్ స్టైల్.
అంటే కార్పొరేట్ కార్పొరేట్ కంపెనీలో శని ఆదివారాలు సెలవు ఉంటుంది. ఉదయం పదింటికి బిగిన అయ్యి సాయంత్రం ఇదివరకు అట్లాగే, ఇప్పుడు కూడా అట్లాగే చేస్తున్నారు బాబు గారు.
బాబుగారు అలా కాదంటారే, బాబుగారు ఇరవై నాలుగు గంటల పని చేస్తారు.
కానీ మొన్ననే అన్నారు ఆయన, శని ఆదివారాలు వద్దు, రివ్యూలు పెట్టకండి, సాయంత్రం ఆరు తర్వాత పెట్టకండి అని. ఎందుకంటే ఉద్యోగులు చెప్తున్నారు ఆయనకి, సార్ చంపేస్తున్నారు మమ్మల్ని రాత్రిపూట.
హెవీ వర్క్ అయిపోతుందా?
ఎట్లా ఉంటుందంటే ఉద్యోగికి ఇప్పుడు సాయంత్రం ఐదింటికో ఆరింటికో రివ్యూ పెడితే బాబుని కలుసుకుని మళ్ళీ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళేటప్పటికి రాత్రి తొమ్మిదో పదో అవుతుంది, మళ్ళీ పొద్దున్నే రావాలి ఆఫీస్కి.
అవును.
అది ఇక వాళ్ళకి బర్డెన్ అయిపోతుంది.
అవును.
jagan దగ్గర ఉద్యోగులు రిలాక్స్డ్గా పనిచేశారు, హ్యాపీగా, అంతకుముందు ఎప్పుడూ లేనంత రిలాక్స్గా పనిచేశారు. ఇప్పుడు మళ్ళీ బాబు గారు ఆ రిలాక్స్ ఇస్తానంటున్నారు jagan తెచ్చినటువంటి తను.
కానీ ప్రస్తుత పరిస్థితులు ఒక దాడులు కానీ హత్యలు కానీ ఇవన్నీ జరగడం, ఈయన చేతిలో అధికారం లేదు, మొన్నటి వరకు అధికారం చూసున్నారు jagan గారు. ఒక నిస్తేజం ఆయనలో, లేదంటే ఇంక మీ మనం ఏం చేయలేకపోతున్నాం ఇక్కడుండి, ఈ ఈ ఫీలింగ్ ఏమైనా వచ్చిందా? దానివల్ల కూడా విదేశీ టూర్కి వెళ్ళిపోయి రిలాక్స్ అయ్యి వద్దామని అనుకుంటా.
దానికి దీనికి అసలు ఏంటి పొంతనండి? కూతురు దగ్గరికి వెళ్ళడానికి దానికి ఏంటి పొంతన? బేసిక్ సమస్యల్లో ఏంటంటే గొడవలు జరిగిన వాళ్ళని పరామర్శించడం, లేకపోతే వాళ్ళతో మాట్లాడడం, దాని గురించి స్టేట్మెంట్ ఇవ్వడం, ఇవన్నీ చేస్తున్నారు. ఒకే ఒక అతిపెద్ద లోపం వల్ల jaganలో ఉంది ఏంటంటే, చంద్రబాబు నాయుడు వాళ్ళ కార్యకర్తకు ఒక్క చిన్న ఇన్సిడెంట్ జరిగినా దాన్ని స్వయంగా ఆయనే ట్వీట్ చేసేవాళ్ళు, లోకేష్ ట్వీట్ చేసేవాళ్ళు, అచ్చెన్నాయుడు ట్వీట్ చేసేవాళ్ళు. ఓ వంద మంది దాన్ని ట్వీట్ చేసి నాయకులు దాన్ని వెయ్యి మందికి, లక్ష మందికి, కోటి మందికి వెళ్ళేది. ఇక్కడ jagan అది పట్టించుకోడు. అంటే ఎప్పటికీ ఆ ముఖ్యమంత్రి ఫీలింగ్ లెక్కనే ఉంటాడు, ఏమి పట్టదు. ఇప్పుడు తాడిపత్రిలో జరిగింది, అదే చంద్రబాబు ఉన్నప్పుడు జరిగితే ఏంటి jagan మా వాళ్ళ మీద దాడి చేస్తావా, ఈ తీవ్ర పరిణామాలు ఎదురవుతే నీకు, మా కార్యకర్తల జోలికి వస్తే కబడ్దారని పెట్టేవాడు కదా ట్వీటు.
హ్మ్. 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 హ్మ్.
లోకేష్ మీ మేము అధికారంలోకి వస్తే అంతు చూస్తాం అక్కడ అని చెప్పి పెట్టేవాడు కదా.
హ్మ్.
ఇప్పుడు అక్కడ ఏముంది అసలు? తాడిపత్రిలో ఒక తా ఒక కార్యకర్తలకే పగిలింది, ఒక కార్యకర్త ఇంటిని తగలెట్టారు.
హ్మ్.
jagan వెంటనే ఏం చేయాలా, సో అండ్ సో మా మురళి ఇంటి మీద దాడి చేయడం ఎలాంటి నీచమైన పని, ఇది ఎట్లా చేస్తారు, అట్లాగే మా రఫీని కొట్టారు, ఇది ఎట్లా చేస్తారు, ఇట్లాంటి పరిణామాలు కంట్రోల్ చేస్తారా లేదా, లేకపోతే కనుక మేము వెళ్ళాల్సిన స్థాయికి వెళ్తాం.
హ్మ్.
ఇది మొన్న మాట్లాడారు, రెండుసార్లు మాట్లాడాను కాబట్టి అయిపోయింది, అదే జనం అర్థం చేసుకుంటారు అనుకుంటాడు. ఆ మధ్య స్టేట్మెంట్ ఏదో ఇచ్చాడు, రేపు పొద్దున్న నేను కూడా కంట్రోల్ చేయలేను బాబు అని.
హ్మ్. అవును. అవును. హ్మ్. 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 ఒక వార్నింగ్ ఏమి ఇండైరెక్ట్‌గా.
అలాగా అయిపోయింది, అదనేసేసి ఆగిపోతాడు ఇతను.
హ్మ్. అంతే. హ్మ్.
వాళ్ళేంటి ప్రతిదీ ఫాలోఅప్ చేస్తారు, ప్రతి చిన్న ఇన్సిడెంట్కి ఫాలోఅప్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇవాళ సాక్షిలో వచ్చే ప్రతి వార్త లెక్క ప్రకారం తెలుగు jagan ట్వీట్లో ఉండాలి, ఉండట్లేదు అతను.
హ్మ్. హ్మ్.
అది అతని ఫెయిల్యూర్ అనాలా లేకపోతే లాజిక్లెస్ అనాలో అది అతను ఆలోచించుకోవాలి.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. నిజంగా అంటే ఏమో వన్ మంత్ ఉందో లేదో తెలియదు కానీ ప్రచారాన్ని బట్టి అడుగుతున్నాను. నిజంగా వన్ మంత్ లాంగ్ టూర్ అనేది పెట్టుకుంటే క్యాడర్లో ఒక నిస్తేజం కూడా రాదా? మా నాయకుడు వెళ్ళిపోయాడు, ఇప్పటికే ఇప్పుడు ఆళ్ళ నాని ఇలాంటి వాళ్ళు రాజీనామాలు చేస్తున్నారు, ఇంకా పార్టీని నడిపేవాడే లేకపోతే
ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు ఎమ్మెల్యేలు వాళ్ళు వచ్చేటప్పటికి పదకొండులో ఐదుగురు ఆరుగురు వెళ్ళిపోతారని తెలియదు.
మళ్ళీ ఆయన వచ్చేసరికి అంటే జనరల్ టూర్గా చూడాలి అంతే.
అది
దీని వెనక రాజకీయ
మామూలుగా అయితే పిల్లల దగ్గరికి వెళ్తానంటున్నాడు కాబట్టి జనరల్ టూర్ కింద చూడాలి, దాంట్లో రాజకీయాలు ఏముండవు.
వెనకాల ఆయన ఏదో లేదు. రైట్, చూద్దాం మొత్తం నిజంగా లాంగ్ టూర్ ఉందా లేదా అనేది క్లారిటీ రావాలి. ప్రచారం అయితే జరుగుతుంది. ఈసారి ముప్పై రోజులు, మొన్న పదిహేను రోజులు వెళ్ళి వచ్చారు కాబట్టి ఫలితాలకు ముందు, ఫలితాల తర్వాత ముందు వచ్చేసారు కాబట్టి పదిహేను రోజులు, ఈసారి నెల రోజులు ఉండబోతున్నారు. రాష్ట్రంలో పరిస్థితులు కానీ ఆయన ఓటమిని జీర్ణించుకోలేక ఇక్కడ ఉండలేకపోతున్నారని ప్రచారం. నిజంగా అదే కనుక జరిగితే అవాస్ పాలు అవుతారు నెల రోజుల పాటు అక్కడ ఉంటే. చూద్దాం.